ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు సందేశంలో కూడా బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, నీ తలరాతను మార్చే సమయం ఆసన్నమైందమ్మా. ఆలస్యం చేయకుండా నీ బాబా మాట శ్రద్ధగా విను. ఇందులోనే నీ జీవిత రహస్యం దాగి ఉంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మనం పడ్డ కష్టాలకి ఒక ముగింపునివ్వబోతూ ఉన్నారు. మన తలరాతను మార్చేటువంటి సమయం ఆసన్నమైందని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇప్పటి వరకు నా బిడ్డలు అనుభవించిన కష్టాలు చాలు, ఇక వారు సంతోషంగా ఉండాలని ఆ తండ్రి స్వయంగా దిగివచ్చి మన తలరాతను సైతం మార్చి మనం కోరుకునేటువంటి, మనం ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనటువంటి సంతోషకరమైన ఆనందమైన జీవితాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు. ఏ విధంగా ఆ తండ్రి మనల్ని అనుగ్రహించబోతున్నారో, మన తలరాతను మార్చి మనకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుంటే మనకు అదొక సంతోషం అండి. ఆ సంతోషాన్ని పొందటానికి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్. అదే ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదమ్మా, అయినా కూడా పైకి నవ్వుతూ ఉంటున్నావు. నువ్వు ఎంత నటించినా సరే నీ మనసులో ఏముందో ఈ తండ్రికి తెలుసు బిడ్డ. నీ మనసులో బాధని పెట్టుకుని పైకి నవ్వడం అంత సులువైన పని కాదు. కానీ నువ్వు సాయి బిడ్డవి తల్లి, కాబట్టి అది నీకు సాధ్యమవుతుంది. నీ బాధను తట్టుకొని నిలబడగలుగుతున్నావు. ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తున్న నీకు ఇకపై బాధ, కష్టం అనేవి రాకుండా చూసుకుంటానమ్మా. నిన్ను సంతోషంగా నీ భవిష్యత్తును మారుస్తాను. ఇప్పటి వరకు నువ్వు ఎప్పుడూ చూడనటువంటి భవిష్యత్తును నీకు అందిస్తాను. నువ్వు ఎలాంటి జీవితం అయితే కోరుకుంటూ ఉన్నావో, ఎలా ఉంటే బాగుండు అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావో అంతకు 100 రెట్ల సంతోషాన్ని నేను నీకు అందిస్తానమ్మా. ఇందులో ఎలాంటి సందేహం లేదు తల్లి. మరి కొద్ది రోజులకి నువ్వే ఆశ్చర్యపోతావు. ఇంత గొప్ప జీవితాన్ని బాబాగారు నా కోసం రాసి ఉంచారా? ఇన్ని రోజులు నేను పడ్డ కష్టం ఏదీ కూడా నాకు గుర్తు రావటం లేదు. ఎంతో ఆనందంగా గడుపుతూ ఉన్నాను. నా కుటుంబంతో ఎంతో సంతోషంగా గడుపుతూ ఉన్నాను. బాబా, ఇది కదా నేను కోరుకున్న జీవితం. సంతోషం తండ్రి, మీకు ధన్యవాదాలు. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే మీ దర్శనం కోసం నేను వస్తూ ఉన్నానయ్యా. మీ దర్శన భాగ్యం నాకు కల్పించండి అని నా కోవెలకు పరుగు పరుగున వస్తావు తల్లి.
అంత గొప్ప అదృష్టాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. చూడు తల్లి, నీకు బాధని కలిగించి కన్నీరు తెప్పించే విధిరాతను మార్చి నీ జీవితంలో అద్భుతాలు జరిపిస్తానమ్మా. ఇక నీ బాధలన్నీ తొలగిపోయి ఆనందం పెరుగుతుంది. తల్లి, నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా బిడ్డా? నీ జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండు విషయాలు పాటించు. తప్పకుండా పాటించవలసిన రెండు విషయాలు చెబుతాను, శ్రద్ధగా వినమ్మా. మొదటిది, జరిగేది జరగనివ్వు. ఇక రెండవది, కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. ఈ రెండు మాత్రమే నీకు ప్రశాంతతను ఇస్తాయి. నువ్వు ప్రతిరోజు ఎంతోమందికి సాయం చేస్తావు బిడ్డ. అందులో కొందరు మాత్రమే నీ సాయాన్ని గుర్తిస్తారు. వారు ఎవరు అనేది నీకు తెలిసేలా చేస్తానమ్మా. మరికొంతమంది నీ సాయం తీసుకుని కూడా నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు. అలాంటి వారిని పట్టించుకోకు. వారి బుద్ధే అంత, వారి మనసే అంత. నువ్వు ఎంత మంచి చేసినా వారు నీపై విషం చిమ్ముతూనే ఉంటారు. వారి మనసు మారదు తల్లి. అలాంటి వారికి కొంత దూరంగా ఉండటమే నీకు మంచిదమ్మా. అలాంటి వారితో నువ్వు ఎలా ఉండాలో తెలియక పసిపిల్లల మనస్తత్వంతో వారితో ఇంకా కూడా స్నేహం చేస్తూ ఉన్నావు, అవును కదా? సరే తల్లి, జరిగిందేదో జరిగిపోయిందమ్మా, దానిని మార్చలేం కదా. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచించు. నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను. ఇక నీ జీవితం ఎలా ఉండాలో ఇవన్నీ ఆలోచించి ఒక నిర్ణయం నేను తీసుకున్నానమ్మా. నీ విధిరాతను నేను మార్చి నీకు ఒక ఆశ్చర్యాన్ని కల్పిస్తాను. చూడు తల్లి, ఇప్పుడు నీ జీవితంలో నువ్వు నడిచే దారి కష్టంగా ఉంది అని అనుకోకు. అతి త్వరలోనే అన్నింటినీ మార్చి నీకు నచ్చినట్లు మారుస్తానమ్మా. నువ్వు ఎలా అయితే ఉండాలనుకుంటున్నావో అలానే నీ జీవితాన్ని మారుస్తాను. ఇక నువ్వు దేని గురించి బాధపడకు, దిగులు పడకు తల్లి. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటానమ్మా. నిన్ను అలా ఎలా వదిలేస్తానో చెప్పు. నువ్వు సాయి బిడ్డవి. నీకు ఏది ఇవ్వాలన్నా, ఏ కోరిక నెరవేర్చాలన్నా అది నా బాధ్యతగా నేను తీసుకుంటాను. నువ్వు నన్ను అడిగినా అడగకపోయినా ప్రతీదీ, ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను తల్లి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటి వరకు ఎంతో బాధను అనుభవించిన నీకు త్వరలోనే నీ విధిరాతను మార్చి సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. నువ్వు ఆనందంగా ఉండు, దేని గురించి దిగులు చెందకు బిడ్డ. నీ బాబా చెప్పిన మార్గంలో మాత్రమే నడు. కేవలం నా మాటలు మాత్రమే వింటూ ఉండు. అప్పుడు నీ జీవితం ఆకాశంలో నక్షత్రం ఎలా మెరుస్తుందో, ఆకాశంలో చందమామ ఎలా మెరుస్తుందో అంత ప్రకాశవంతంగా నీ జీవితం మారుతుంది తల్లి. ఆ విధంగా నేను మారుస్తాను. నువ్వు కొంచెం ఓపికతో నమ్మకంగా ఎదురుచూడు తల్లి, చాలు.
నమ్మకమే కాదు బిడ్డ, మంచిగా ఉంటూ మంచి పనులే చేస్తూ ఉండు. అలా కాకుండా మంచికి చెడుకి తేడా తెలియకుండా ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో అని తెలుసుకోకుండా ఉండకు బిడ్డ. నువ్వు చాలా నష్టపోతావు. ఎవరు ఏమిటి అనేది తెలుసుకోకపోతే అందరూ నిన్ను మోసం చేస్తారమ్మా. పొరపాటున చెడు స్నేహం నీకు అలవాటైందంటే నువ్వు సరిదిద్దుకోలేని తప్పులు ఎన్నో చేస్తావు. దాని ద్వారా నీ జీవితమే నాశనమైపోగలదు. జాగ్రత్త తల్లి. ఎవరు ఏమిటి అని గమనించి స్నేహం చేయి. చెడు విషయాలు చెప్పేవారికి, చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్న వారికి వీలైనంత దూరంగా ఉండు. అదే నీకు మంచిది. కాబట్టి అన్ని విషయాలు గమనించి తెలుసుకోవాలి. మంచి ఆలోచనలు చేస్తూ ఉండాలి తల్లి. నీకు మంచి చెడులు తెలిస్తేనే కదా నువ్వు ఆలోచించి ఈ లోకంలో ఎవరు చెడ్డవారు, నిన్ను ఎవరు మోసం చేస్తున్నారో తెలుసుకుని వారిని దూరం చేయగలవు. నువ్వు కూడా చెడుకి దూరంగా ఉండు. అనవసరంగా ఎవ్వరితోనూ మాట్లాడకు బిడ్డా. అలా మాట్లాడే బదులు మౌనంగా ఉండటమే మంచిది. అనవసరమైన మాటలు ఎన్నో పెడర్దాలకు దారితీస్తాయి, ఎన్నో అగతాట్లను నీకు తెచ్చిపెడతాయమ్మా. జాగ్రత్త. నువ్వు మౌనంగా ఉంటే అందరూ నిన్ను చూసి భయపడతారు బిడ్డా. అప్పుడు నువ్వు చేసుకోవాల్సిన పనులు చాలా సులభంగా అయిపోతాయి. నువ్వు చేయాలి అని అనుకున్నవి ధైర్యంగా చేయవచ్చు. ఇప్పుడు నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావో అదే నీకు రేపు మంచి ఫలితాన్నిస్తుందమ్మా. అందుకే ప్రతిరోజు కూడా నీ లక్ష్యం వైపు నడుస్తూనే ఉండు. నీ లక్ష్యాన్ని సాధించడానికి కనీసం ఒక్క మెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉండు. నీకైన మంచి చెడులు గుర్తించుకొని అన్నీ మంచి పనులు చేస్తూ ఉండు బిడ్డ. చెడుగా ఆలోచించేవారు ఎప్పుడూ జీవితంలో ఎదగలేరమ్మా. అందుకు బదులుగా ఆ భగవంతుడు వారికి తగిన శిక్ష కూడా వేస్తారు. ఈ లోకంలో నువ్వు కొంచెం డబ్బు సంపాదించగానే అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి తల్లి. కానీ మనిషి వెళ్ళిపోయినప్పుడు వాటిలో ఏవీ కూడా తీసుకుని వెళ్ళలేరు కదా. డబ్బుతో ఏం చేయలేరు. అదే మంచి పనులు చేస్తే బిడ్డ 10 కాలాల పాటు జనాల గుండెల్లో నిలిచిపోతారు. అంతకంటే ముఖ్యంగా నీకు మనశ్శాంతి దొరుకుతుంది. ఎప్పుడూ సంతోషంగా ఉండవచ్చు. కాబట్టి నీ సాయిmaatalu గుర్తించుకొని మంచి పనులే చేయి తల్లి. మంచి పనులు చేయలేకపోతే స్థిరంగానే ఉండిపో. అంతేకాని తెలిసి తెలిసి ఎవ్వరికీ కీడు మాత్రం తలపెట్టవద్దు. అర్థమవుతుందా తల్లి? కాబట్టి నీ saimaatalu ఎప్పుడూ నీ మనసులోనే ఉండాలి బిడ్డ. అవే నిన్ను మంచిగా ముందుకు నడిపిస్తాయి.
అదే నీకు మంచి జీవితాన్ని కూడా ఇస్తుందమ్మా. ఇక నువ్వు ఎప్పుడూ దిగులు పడాల్సిన అవసరం లేదు తల్లి. కష్టపడే నా బిడ్డ తలరాతను మార్చే సమయం ఆసన్నమైంది. తప్పకుండా నీ కోరికలన్నీ తీరుతాయమ్మా. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. తన బిడ్డలు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తెలిసి తెలిసి ఎవ్వరికీ కూడా కీడు తలపెట్టవద్దు అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మన మనసులో ఏవైతే చెడు ఆలోచనలు వస్తాయో ఆ రోజు మనం ఇప్పటి వరకు పడిన కష్టమంతా కూడా వృధా అయిపోతుంది, వ్యర్థం అయిపోతుంది. ఇన్ని రోజులు మనం సంపాదించుకున్నటువంటి ఆ మంచి పేరు కూడా తుడిచిపెట్టుకుని పోతుంది. మంచి పేరు పక్కన పెడితే ఆ దైవానికి మనం దూరం అయిపోతామండి. బాబాగారు ఇప్పుడు ఎప్పుడూ కూడా నా బిడ్డ నా బిడ్డ అని మన వెనకే వస్తూ ఉన్నటువంటి బాబాగారు, అనుక్షణం మన క్షేమం గురించి ఆలోచిస్తున్న బాబాగారు సైతం మనల్ని వదిలి వెళ్ళిపోతారండి. చెడు అనేది అంత ప్రమాదకరమైనది. అందుకే బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెప్తూ ఉంటారు, మంచినే చేస్తూ ఉండండమ్మా, మంచి గురించే ఆలోచిస్తూ ఉండండి, మంచి ఆలోచనలే చేయండి, మంచి పనులే చేయండి, సహాయం చేయండి. సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ తెలిసి తెలిసి కీడు తలపెట్టవద్దు అని. ఇవేవి ఊరికే చెప్పట్లేదండి. వీటి వల్ల ఒకవేళ బాబాగారు చెప్పినట్టు మనం నడుచుకోకపోతే మన జీవితంలో మనం తిరిగి కోలుకోలేనటువంటి స్థితికి వెళ్ళిపోతాం. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు ఒక ఎత్తు అయితే, చెడ్డ పనుల వల్ల మనం కొని తెచ్చుకునేటువంటి కష్టాలు మనం మన ఊహకి కూడా అందవండి. మనం భరించలేనటువంటి కష్టాలు. ఎందుకంటే చెడ్డవారికి ఎప్పుడూ కూడా భగవంతుడు దూరంగానే ఉంటాడు. భగవంతుని ఆశీస్సులే మన పైన లేకపోతే, ఆ తండ్రి చల్లని చూపు, చల్లని దీవెనలు మనపై లేకపోతే మనకు వచ్చే కష్టాల తీవ్రత తట్టుకోవడం మన వల్ల కాదండి. మనం భరించలేం. అంత పెద్ద కష్టాలు వస్తాయి. చిన్న కష్టాన్ని కూడా మనం భరించలేం. ఇప్పుడు ఎన్ని కష్టాలున్నా రోజు గడిచిపోతూ ఉంది. ఎన్ని కష్టాలైనా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నామంటే అది మన గొప్పతనం కాదు, బాబాగారి గొప్పతనం. ఆయన మనకు ఆ కష్టాన్ని తెలియకుండా మనం ఎంతైతే కష్టాన్ని అనుభవించగలమో, ఎంత తీవ్రతనైతే మనం తట్టుకోగలమో అంత కష్టాన్ని మాత్రమే బాబాగారు మనకిస్తూ ఉన్నారు. పూర్తి కష్టం యొక్క ప్రభావం మన పైన పడిందంటే మనం తట్టుకోవడం మన వల్ల కాదండి. ఆ తండ్రి చల్లని చూపుల వల్లే మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నాం. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ముందుకు అడుగు వేయగలుగుతూ ఉన్నాం. అలాంటి బాబాగారి ఆ దృష్టిని మనం మన పైనుంచి మరల్చుకోకూడదండి. బాబాగారు సామాన్యంగా తన బిడ్డలను వదిలిపెట్టరండి. కానీ మనం చేసేటువంటి కొన్ని తెలిసి తెలిసి చేసేటువంటి కొన్ని తప్పుల వల్ల బాబాగారికి మనం దూరం అవ్వాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఏ బాబా బిడ్డ కూడా తెచ్చుకోవద్దండి. అందుకే ఈరోజు సందేశంలో బాబాగారు పదే పదే చెప్తూ ఉన్నారు తన బిడ్డలకి, అమ్మా నీ తలరాత బాగలేదని నువ్వు చింతించకు, నువ్వు ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదా, నిజంగా ఒకవేళ నీ తలరాత బాగలేకపోయినా సరే నేను ఆ విధిరాతను సైతం మార్చడానికి వస్తూ ఉన్నాను. నువ్వు ఏ జీవితాన్నైతే కోరుకున్నావో, నీ మనసులో ఎలా అయితే జీవించాలనుకున్నావో అంతకు 100 రెట్ల సంతోషాన్ని నేను నీకు ప్రసాదిస్తానని బాబాగారు తన బిడ్డలకు చెప్పుకుంటూ ఉన్నారండి. బాబాగారు ఏది చెప్పినా బాబాగారి అంతిమంగా తన బిడ్డలకు చెప్పాలనుకునేది ఒక్కటే, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు మీరు పడి ఉండవచ్చు, అవన్నీ మీ పాపకర్మల వలన మీరు అనుభవించినటువంటి కష్టాలు. ఎక్కడితో మీ కష్టాలు ముగిసిపోతాయి. తప్పకుండా మరి కొద్ది రోజులలో నేను మీకు ఒక అందమైన జీవితాన్ని రాసి ఉంచానమ్మా, అది మీకు అందుతుంది అని బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెప్తారండి. ఎవరి ఎవరి పాపకర్మలైతే అక్కడికి ముగిసిపోతాయో, ఏ బిడ్డల పాపకర్మలైతే అక్కడికి ముగిసిపోతాయో వాళ్ళు తప్పకుండా అలాంటి బిడ్డలకు అర్థమవుతుంది, బాబాగారు ఇన్ని రోజులు చెప్పింది ఈ రోజు నాకు నెరవేరింది, బాబాగారు తన మాటను నిలబెట్టుకున్నారు, నేను బాబాగారిని పూజించిన దానికి ఒక గొప్ప వరాన్ని బాబాగారు నాకు ప్రసాదించారని. ఎవరి పాపకర్మలైతే తీరిపోయి బాబాగారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారో ఆ బిడ్డలకు అర్థమవుతుందండి బాబాగారు నాతోనే ఉన్నారని. బాబాగారి బిడ్డలందరికీ చివరిగా ఒకే ఒక్క రిక్వెస్ట్ అండి, బాబాగారు చెప్పినటువంటి సందేశాలు మీ జీవితంలో జరిగి ఉంటే, బాబాగారు మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ఉంటే తప్పకుండా ఈ సందేశంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మరింత మంది మన బాబా భక్తులకైతే ఒక ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు కూడా బాబాగారు వీళ్ళకి చేసినట్టు ఆ బిడ్డలకు చేసినట్టు నాకు కూడా చేస్తారు, నేను కూడా సాయి బిడ్డనే, నా కోరికలు కూడా బాబాగారు నెరవేరుస్తారనేటువంటి ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారండి. తప్పకుండా కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.